హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Ram's Collection. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి ఈ రోజు వీడియో ఏంటంటే మీ అందరి కోసం ఒక బ్యూటిఫుల్ డైలీ వేర్ శారీ అయితే తీసుకొచ్చేసాను. మరి ఆ శారీని చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో స్పోర్టివ్గా ఉంటుంది. మరి శారీని అయితే చూసేద్దామా? శారీ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ దీనికి ఇలాగా పైతానీ బార్డర్ అయితే వస్తుంది. అండ్ జిగ్జాగ్ లో లైన్స్ అయితే వస్తాయి. ఒకసారి శారీ మొత్తాన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, మీకే అర్థమవుతుంది. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే పైన కనిపిస్తున్న 7981097354 నంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు పార్ట్. ఇలాగా పైతానీ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఇలాగా జిగ్జాగ్ లైన్స్ వస్తాయి. మళ్ళీ ఇక్కడ పైతానీ బార్డర్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది. పైనేమో ఇలాగా ఫాయిల్ ప్రింట్ తో చిన్న బార్డర్ లాగా వస్తుంది. అండ్ శారీ మొత్తం ఇలాగా జిగ్జాగ్ లైన్స్ అయితే వస్తాయి, ఒకసారి చూడండి. అండ్ దీనికి కిందన ఇలాగా పైతానీ బార్డర్ అయితే వస్తుంది. శారీకి కింద ఇలాగా పైతానీ బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలాగ లైన్స్, జిగ్జాగ్ లైన్స్ వస్తాయి. అండ్ దీనికి పైన ఇలాగ చిన్న బార్డర్ అయితే వస్తుంది శారీకి పైన. ఇంకా శారీ మొత్తం ఓవరాల్ గా ఇలాగే ఉంటుంది. ఒకసారి చూడండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఈ శారీని డైలీ వేర్ గా యూజ్ చేయొచ్చు, లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కి. అండ్ అలాగే ఇప్పుడు శ్రావణ మాసం అయితే వస్తుంది కదండి. శ్రావణ మాసం అంటేనే పూజలు, వ్రతాలు, టెంపుల్స్ చాలా ఉంటాయి కదా. వాటికి కూడా చాలా ఈజీగా వేర్ చేసుకోవచ్చు. చాలా కంఫర్ట్ గా కూడా ఉంటుంది. ఇంకా క్వాలిటీ విషయానికి వస్తే క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంది. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. శారీ అయితే ఇలా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే కాంట్రాస్టే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వైన్ కలర్ లో అయితే వచ్చింది. అండ్ ఇదంతా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. చూడండి, ఇలాగ ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మీటర్ మీటర్ అయితే ఉందండి. ఒకసారి చూడండి.
బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉంది, ఎవరైనా స్టిచ్ చేయించుకోవచ్చు. మాకు సరిపోతుందో లేదో అని అయితే భయపడద్దు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇలాగా ఫాయిల్ ప్రింట్ తో అయితే వచ్చింది. మరి దీంట్లో వచ్చేసరికి 5 కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇవన్నీ పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయి. ఇది ఇప్పుడు మీరు చూసిన కలర్ అయితే బేబీ పింక్ కూడా కాదు, ఇది చాలా లైట్ గా ఉంది. ఒకసారి మీరు చూడండి, చాలా లైట్ గా ఉంది. ఇది వచ్చేసరికి ఫస్ట్ కలర్. దీనికి కాంట్రాస్ట్ లో వైన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. మరి సెకండ్ కలర్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ అయితే వచ్చింది. పిస్తా గ్రీన్ కి డార్క్ గ్రీన్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ లో వచ్చింది. ఇది శారీ అండ్ ఇది బ్లౌజ్ అండి. ఇది second colour. And third colour వచ్చేసరికి స్కై బ్లూ అండి, లైట్ స్కై బ్లూ. ఇదిగోండి, లైట్ స్కై బ్లూ. దీనికి నెమలి పింఛము రంగు అంటారు కదండి, ఆ బ్లౌజ్ అయితే వచ్చింది కాంట్రాస్ట్ లో. ఇది థర్డ్ కలర్ అండి. నేను నెమ్మదిగా చూపిస్తాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. అండ్ ఈ కలర్ వచ్చేసరికి ఇది లావెండర్ కూడా కాదండి, నీలి బ్లూ రంగు అంటారు కదా, అలా ఉంది ఈ కలర్. అండ్ దీనికి blue colour, navy blue colour blouse అయితే వచ్చింది కాంట్రాస్ట్ లో. ఒకసారి చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ గురించి మీరు ఏం భయపడద్దు, హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఇందాక మీరు చూసిందే sky blue colour, light sky blue colour కి ఇలాగా నెమలి పింఛం రంగు బ్లౌజ్. అంటే 2 శారీస్ సేమ్ ఒకేలాగా వచ్చాయి. ఇలా ఉందండి. ఈ 5 కలర్స్ అయితే ఉన్నాయండి. క్వాలిటీ గురించి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ గురించి అయితే ఏం భయపడొద్దండి, బెస్ట్ క్వాలిటీనే ఇస్తాను. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ అంటే ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. మీరు విన్నది నిజమేనండి, ఓన్లీ అంటే ఓన్లీ 399 రూపాయలు మాత్రమే. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. మరి ఒక్కసారి దీనికి క్యాట్లాగ్ అయితే చూడండి, శారీ ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. శారీ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇదంతా ఇలా పైతాని బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఒకసారి మీరే చూడండి. శారీ అయితే చాలా బాగుంది, హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి. అండ్ నా బిజినెస్ ని సక్సెస్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్టివ్ గా ఉంటుంది, నాకు ఇంకా ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.